నేను కిరణ్ కుమార్ దేవిదాస్ కులకర్ణి, అనంత శ్రీ విభూషిత్ జగద్గురు రామానందాచార్య శ్రీ స్వామి నరేంద్రాచార్యజీ మహారాజ్, దక్షిణ పీఠం, శ్రీ క్షేత్ర నానిజ్ధామ్ ప్రణీత్ స్వస్వరూప సంప్రదాయ ప్రేరిత వసుంధర పాదయాత్ర 2024లో మన అందరినీ స్వాగతం చేస్తున్నాం. ఈరోజు తేదీ 25/9/2024. కావున ఈరోజు శుభదినం. తెలంగాణ పీఠం జూకల్ నుండి 475 కిలోమీటర్లు రోడ్డు మార్గంలో శ్రీక్షేత్ర నానేజ్ధామ్ వరకు వసుంధర పాదయాత్ర జరుగును. గత సంవత్సరం మరాఠ్వాడ, ముంబై, ఉత్తర మహారాష్ట్ర నుండి వసుంధర పాయదిండి మొదలు పెట్టారు. ఈ సంవత్సరం నాగ్పూర్ ఇంకా తెలంగాణ ఉపపీఠంలో సౌభాగ్య లాభం మన అందరికీ దొరుకుతుంది. అనంత శ్రీ విభూషిత్ జగద్గురు రామానందాచార్య శ్రీ స్వామి నరేంద్రాచార్యజీ మహారాజ్ కాకడారతి వేద పండితులచే శ్రీ ప్రసాద్ గురుజీ వారిచే ఆరతి పూర్తయింది. సూర్యోదయానికి ముందు ఉదయాన్నే కాకడారతిని నిర్వహించడం సంప్రదాయం. ఈ సమయంలో గురువు మేల్కొంటారని నమ్ముతారు. ఈ ఆరతిలో సంప్రదాయ భజనలు పాడతారు. సాధారణంగా పూజారులు పెద్ద దీపం వెలిగించి ఆరతి చేస్తారు. చాలా శ్రద్ధ మరియు భక్తితో కాకడారతి నిర్వహించడం చాలా ముఖ్యమైనది. ఇది గురువు పట్ల చైతన్యం కలిగించే ఆరాధన. దీనివల్ల భక్తులు దైవ దర్శనానికి, గురువు అనుగ్రహానికి పాత్రులు అవుతారని నమ్మకం.
नाणीजवासी नाथ महंता तुझी योगिराया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी.
అనంత శ్రీ విభూషిత్ జగద్గురు రామానందాచార్య శ్రీ స్వామి నరేంద్రాచార్యజీ మహారాజ్ నిర్గుణ రూపంలో ఉన్న శక్తి పాదుకలకు ఈరోజు పూజ భాగ్యం లభించింది. శ్రీ ఘాడ్గే భీమరావు అప్సో పీఠ్ ప్రముఖ్ సౌభాగ్యవతి సునీత భీమరావు ఘాడ్గే వారిచే శక్తి పాదుకలకు వేద పండితులచే సక్రమంగా పూజ నిర్వహించారు. ఆ తర్వాత వేద పండితులచే ఆరతి పూర్తయింది. ఆరాధన అత్యంత గౌరవనీయమైన ఆధ్యాత్మిక ఆచారం, ముఖ్యంగా నిర్గుణ రూపం. నిర్గుణ రూపం అనే పదం రూపం లేదా రంగు, ఇతర భౌతిక లక్షణాలు వంటి లక్షణాలకు అతీతంగా దైవం యొక్క నిరాకార లేదా గుణం అంశాన్ని సూచిస్తుంది. పూజ ఈ సందర్భాల్లో గురువు యొక్క శక్తి పాదుకల ద్వారా ప్రాతినిధ్యం వహించే దైవిక నిరాకార శక్తితో అనుసంధానాన్ని సూచిస్తుంది. నిర్గుణ రూపం పూజ అనేది అంతర్గత దైవత్వాన్ని గ్రహించడం, భౌతిక పరిమితులను అధిగమించడం మరియు విశ్వం యొక్క విశ్వ సారాంశంపై దృష్టి పెట్టడం. శక్తి పాదుకల ఆరాధన. శక్తి పాదుక అనేది గురువు యొక్క దైవిక పాదాలకు ప్రతీక.
नाथ महंता तुझी योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंत तुझी योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी.
తిలకము పెట్టడం ద్వారా ఆధ్యాత్మిక పరిజ్ఞానం, దైవత్వం పెంపొందుతుంది. మానసిక ఏకాగ్రత. తిలకము పెట్టడం ద్వారా మనస్సు ఏకాగ్రత సాధించడంలో సహాయం చేస్తుంది. మన శరీరంలో బ్రహ్మ రంధ్రానికి దగ్గరగా తిలకం పెట్టడం ద్వారా మనస్సు నియంత్రణలో ఉంటుంది. శరీర శాస్త్ర సంబంధం. హిందూ శాస్త్రాల్లో కపాల మధ్యలో ఉన్న ప్రాంతం అనేది ఆరోగ్యానికి, శక్తికి ముఖ్యమైన కేంద్రం అని చెప్తారు. ఈ ప్రాంతంలో తిలకం పెట్టడం ద్వారా నరాలు సంబంధంగా కూడా ప్రయోజనం కలుగుతుంది. పాయిదిండి ధామయాత్రికులకు తెలంగాణ పీఠం ద్వారా తిలకము, టోపీ, కండువా పెట్టడం జరిగింది. తెలంగాణ ఉపపీఠం పీఠం నుండి శక్తి పాదుకల రథము మరియు పాయిదిండి ధామయాత్రికులు బయలుదేరారు.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
తెలంగాణ ఉపపీఠం మహాప్రసాదం కార్యక్రమం ముఖ్యంగా హిందూ మత సంప్రదాయాల్లో చాలా ముఖ్యమైనది. ఉపపీఠం తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చెందింది. ఈ మహాప్రసాద కార్యక్రమం సాధారణంగా భక్తుల కోసం పెద్ద ఎత్తున నిర్వహించబడుతుంది. భక్తులు ఎంతో శక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి మహాప్రసాదాన్ని స్వీకరించడం వల్ల దైవానుగ్రహం లభిస్తుంది నమ్ముతారు. ప్రసాద స్వీకరించడం అనేది ఆహారం మాత్రమే కాదు, గురువు దయా, పవిత్రత మరియు అత్యున్నత ఆధ్యాత్మిక అనుభవం కూడా. వసుంధర పాయిదిండి ఉపపీఠం తెలంగాణ ప్రతి భక్తుడికి సమానంగా చూస్తుంది మరియు ప్రసాదం అందించడం ద్వారా సమాజంలో సేవాభావాన్ని పెంపొందిస్తుంది.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया.
పాల్కీ ప్రదక్షిణ హిందూ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం. పాల్కీ ప్రదక్షిణ అంటే పీఠంలోని గురువు మరి విగ్రహాన్ని పాల్కీ ప్రదక్షిణం చేయడం. ఇది భక్తులకు తమ భక్తిని మరియు కృతజ్ఞతను తెలియజేయడానికి చేసే చర్య. పాల్కీ ప్రదక్షిణ విధానం ప్రాముఖ్యత. పాల్కీ ప్రదక్షిణ ఎల్లప్పుడూ గురు యొక్క కుడివైపు నుండి చేయాలి. కుడివైపుకు తిరగడం శుభం మరియు శుభప్రదంగా పరిగణించబడుతుంది. పాల్కీ ప్రదక్షిణ 5 సార్లు చేయబడ్డాయి. గురువు యొక్క స్థాపన మరియు సంప్రదాయాలను బట్టి సంఖ్య మారవచ్చు. ప్రతీకార భావ ప్రదక్షిణ సమయంలో భక్తులు తమ మనస్సులో గురువు పట్ల చింతనతో, భక్తితో వివరిస్తారు. దీని అర్థం గురువు సర్వవ్యాపి మరియు అతను అన్ని దిశల్లో కనిపిస్తున్నారు. ప్రదక్షిణ యొక్క మతపరమైన విలువ. ఈ ఆచారాన్ని చేయడం ద్వారా గురువు యొక్క ఆశీర్వాదంగా భక్తి మరియు కర్మ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. భౌతిక జీవిత చక్రం నుండి విముక్తి లేదా మోక్షాన్ని పొందే ప్రయాణంగా కూడా భావించవచ్చు. అందువల్ల పాల్కీ ప్రదక్షిణ హిందూ ఆచారాల్లో భక్తులకు చాలా పవిత్రమైన మరియు ఆధ్యాత్మిక ప్రక్రియంగా పరిగణించబడుతుంది.
नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुची योगिराया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगिराया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुची योगिराया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगिराया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुची योगिराया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगिराया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुची योगिराया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगिराया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया.
नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया.
नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया.
రథంలో శక్తి పాదుకలు ఉంచబడి తీరు అద్భుతంగా తయారు చేయబడింది. రథం చుట్టూ రంగురంగుల పుష్పాలతో మరియు తీగలతో అలంకరించబడినది. ఇది దివ్యమైన భావనను కలిగిస్తుంది. సంస్కృతిని సూచించే విధంగా పూజారులు లేదా పునీతమైన వాతావరణంలో ముందుకు నడిపించవచ్చు. రథయాత్ర సమయంలో అనేక మంది భక్తులు రథాన్ని తాకి పుణ్యాన్ని పొందాలని ఆశపడతారు. ఈ రథం యాత్ర అనేక మంది భక్తులకు ఆకర్షించి ఆధ్యాత్మికంగా ఉత్సాహంగా మారుతుంది.
नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तूची योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया.
नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया.
नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुची योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुची योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया. गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया.
नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया.
नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया. नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय
नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया,
नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया,
नाणीजवासी नाथ
వసుంధర పాయదిండి ధామ యాత్రికులకు ఇతర భక్తులందరికీ ఫలారాల కోసం అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. ఏర్పాట్లు చేసిన వారు అన్నదాత శ్రీ రాజేంద్ర వైద్యనాథ్ పంచాల్, మహాదేవ్ మందిర్, డోన్గావ్, జూకల్.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी
ఈ విధంగా వసుంధర పాయదిండి మొదటి స్టేషన్ ప్రయాణాన్ని చూశాము. రండి, ఇప్పుడు ఈ చిన్న విశ్రాంతి తర్వాత వసుంధర దిండి నడిచే తదుపరి ప్రయాణాన్ని రెండవ స్టేషన్లో చూద్దాం. శ్రీ గురుదేవ్.
नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगी राया.
गुरु माऊली नरेंद्र स्वामी जय जय योगिया, नाणीजवासी नाथ महंता तुझी योगी राया.